Hello అండి, welcome to our channel. నేను ఈరోజు కేక్ అనేది తయారు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏమేమిదో చూసేద్దాం రండి. లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. క్రిస్మస్ న్యూ ఇయర్ స్పెషల్గా కేక్ చేశాను. కేక్కి కావాల్సింది ముందుగా మైదా ఒక కప్పు, రెండు గుడ్లు, పంచదార, పాలు, oil, sunflower oil, vanilla essence, baking soda, soda ఉప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలో జల్లెడ అనేది పెట్టుకోవాలి. ఇలా మనము మైదా పిండి వేసేసుకోవాలి. నెక్స్ట్ బేకింగ్ సోడా, చూసారా, ఒక స్పూన్ బేకింగ్ సోడా, సోడా ఉప్పు. ఇలా వేసుకున్న తర్వాత జల్లించుకోవాలి. చూసారా, ఇలా జల్లించుకోవాలి. మనము పంచదారని మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. పంచదార మిక్సీ పట్టేసాను. దీన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా కేక్ టిన్ ఉంటుంది కదా, ఈ కేక్ టిన్ని ఇలా పెట్టేసి ముందుగా జల్లించేసుకున్నాము. షుగర్ పౌడర్ కూడా, తర్వాత ఎగ్స్ కూడా మిక్సీ పట్టేయాలి.
Important innings this for Josh Inglis. Control it as well as he hoped. Alex Carey. Gully was there, but it's another boundary.
చూసారా చెత్త అంతా. ఇప్పుడు Eggs ఉన్నాయి కదా, ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి.
Straight to him. Stokes. Nailed the plan and Carey depart. Well bowled by He put the leg slip in and he worked absolutely beautifully. Carey departs for seventy-two. three hundred twenty-nine.
వీటిని బాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మిక్సీని మిక్సీ పట్టుకొచ్చాను. ఇలా ఉన్న దానిలో ఇప్పుడు మనము ముందుగా మనం జల్లించుకున్న షుగర్ పౌడరు వేసేసుకోవాలి.
He's on a hat trick.
మొత్తం షుగర్ పౌడర్ అనేది దీనిలో వేసేసుకోవాలి మిక్సీ గిన్నెలో. ఇలా వేసుకున్న తర్వాత
It's gone in the air, and it's a good catch. Jofra Archer completes the innings, barging forwards.
vanilla essence,
And England have taken this morning's session so far. They've struck back with the wickets, led by Ben Stokes. three hundred forty-nine all out with a lead of four hundred thirty-four Australia.
దీన్ని మిక్సీ అనేది పట్టుకొస్తాను పోయేసి. చూసారా, ఇలా మొత్తం మిక్సీ పట్టుకొచ్చాను.
Nicely played.
దీనిలో oil అనేది యాడ్ చేసుకోవాలి,
Into the boundary in no time. First runs for Duckett, first runs for England.
కొంచెం పాలు.
Edged and out.
వీటిని మిక్సీ పట్టాలా. వీటిని మిక్సీ అనేది పట్టుకొచ్చేసాను. చూసారా, ఇలా రెడీ అయింది. ఇలా రెడీ అయిన దాంట్లో ముందుగా మనం జల్లించుకున్న దానిలో ఈ మిశ్రమాన్ని పోసేసుకోవాలి. పోసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం పాలు అనేది దీనిలో పోసి కొంచెం కొంచెంగా పోసుకోవాలి. చూసారా, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. కొంచెం పాలు మొత్తం అనేది యాడ్ చేసేసాను. ముందుగా మనము స్టవ్ అనేది ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్నాం. ఒక ఐదు నిమిషాల పాటు మనం పిండి కలుపుకునే లోపల మనకు ఇడ్లీ పాత్ర వేడవుతుంది. తర్వాత పిండి చూసారా, ఇలా రిబ్బన్లా పడాలి మనకు పిండి అనేది. ఇలా ఉండాల పిండి. ఇదైతే రెడీ అయిపోయింది మనకు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము దీనిలోకి పెట్టుకోవాలి కదా మిశ్రమం వేసి, దాంట్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం మైదా పిండి అనేది చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న దానిలో మిశ్రమం అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్లోకి ఈ మిశ్రమాన్ని పోసేసుకుందాం.
మా ఆఫీస్ కాడ కాదు, మహాలక్ష్మి గుడి ఎందుకు ఇక్కడ ఇచ్చేయండి, ఇక్కడ ఇచ్చేయండి. ఆడ ఇచ్చేసి ఉదయ్ సార్ ఇమ్మన్నారని చెప్పి. ఆ.
ఇలా ట్యాప్ చేసుకోవాలి. అంతేను. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలోకి ఇలా పెట్టేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే కేక్ రెడీ అయిపోతుంది మనకు. చూసుకుందాం. ఫార్టీ మినిట్స్ అయితే ఫార్టీ మినిట్స్, లేకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ పడుతుంది.
నేను ఇందాక పెట్టినట్టు పెట్టు, ఎవరు పట్టుకోబడలేదు.
కేక్ అయితే రెడీ అయిపోయింది. కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, దీన్ని అయితే మనం అన్మోల్డ్ చేసుకుందాము. ఎడ్జెస్ ఇలా ఇలా అనుకోవాలి. ప్లేట్ తీసుకోవాలి. చూసారా కేక్ అనేది ఎలా రెడీ అయిందో. ఇప్పుడు కేకు కట్ చేద్దాము, ఎలా వచ్చిందో. చూసారా, కేక్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కేక్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పోతూ పోతూ ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Thank you. Next వీడియోతో మళ్ళీ.